మెరూను, వైలెట్, వైటు, చిట్టి చామంతి, దవనం, మెరూను,
ఇచ్చేయి.
పర్పులు, వైట్.
నాలుగా?
కనకాంబరం ఒకటి ఇయ్యాలా?
హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో నేను ముందు సైడ్ మాత్రము ఒక ట్రాక్టర్ పోవడానికి అనుకూలంగానే ఉండే, సరే ఏదేమైనా ఈ సైడ్కు మాత్రము ఇక్కడి నుంచి వెళ్ళి చూడండి, ఇక్కడి నుంచి వెళ్ళి ఒక ఎనుగులాగా ఉండే, ఇదంతా క్లీన్ చేసి నేను ఇక్కడ వరకు క్లీన్ చేసిన. ఎందుకంటే మనకు ఏదైనా వేరే చెట్లు పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ ప్లేస్లో ఒక ఇంకొక ఇబ్బంది ఏంటంటే పాములు పడుకుంటున్నాయి. ఇక్కడ కొట్టి అవన్నీ దుంపలు కాలబెట్టాలని చూసినా కానీ సక్సెస్ కావట్లేదు. సిటీకి పోయినప్పుడు ఏదైనా పూల చెట్లకు సంబంధించి ఏదైనా చూసినా అనుకో తీసుకొస్తా. అసలు నేను పెట్టే ఓపిక ఉన్నదా లేదా ఏం చూడను. అయితే నేను మొన్న మాత్రము ఇవి ఇవి తీసుకొచ్చి నాలుగు రోజులు అవుతుందండి. ఇవి ఇవి తీసుకొచ్చి నాలుగు రోజులు అవుతుంది. ఇవి ఈ చామంతులు నాలుగు రోజులు అవుతుంది. అవి నాకు పెట్టడానికి వీలు కాలేదు, అట్లనే ఉన్నాయి. మళ్ళీ నిన్న పోయేసరికి మొన్న తీసుకొచ్చినప్పుడు మాత్రం ఇది దవనం అంటారంట. ఈ స్మెల్ మాత్రం చాలా బాగుంది. వీటి దంటకు మళ్ళీ నిన్న పోయినప్పుడు అదే ప్లేస్లో ఇగో బెంగళూరు చామంతి అని ఇవి ఉన్నాయి. ఇది మూడు మొక్కలకే వంద రూపాయలు తీసుకున్నాడు. ఇగో దీనికి ఇది మరువం అంట, మరువము దవనము అన్నాడు. స్మెల్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉన్నది. ఇది ఒక్కటి తీసుకొచ్చిన ఈ ఒక్క మొక్కకు యాభై రూపాయలు, ఒక్క రూపాయి కూడా తగ్గిస్తలేడు ఆయన. ఎందుకంటే ఇది కొంచెం రేర్ ప్లాంట్ అని చెప్పిండు ఆయన. చీరాల ఆంధ్ర నుండి తీసుకొస్తాడు మనకు మొక్కలు, హన్మకొండ తీసుకొస్తాడు అంట. తీసుకొచ్చి ఒక చౌరస్తాలో పెట్టుకొని అమ్ముతూ ఉంటాడు. మొన్న తీసుకొచ్చిన మొక్కలు ఇట్లా వడిలిపోతున్నాయి కదా అనే ఆలోచనతో వీటికి ఎండు ఉండాలి కదా చామంతులకు, అందుకోసం నేను ఈ ఫ్రంట్ సైడ్ పెట్టే ప్రయత్నం చేస్తా. అయ్యో కొంచెం అయ్యా ఒక్కరోజు నీళ్ళు పడ్డా అంటే ఆటోమేటిక్గా మెత్తగా అవుతుంది. ఇప్పుడు కొంచెం సేపు పడ్డది కదా. ఒకటి అడినియం చెట్లు అండి, అడినియం చెట్లు కూడా నేను మధ్యలో మధ్యలో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఇందులో మాత్రము స్టార్టింగ్ ఏదైనా పూల చెట్టు పెడదాము. బాగుందిగా, ఓకే. ఇది పెట్టిన తర్వాత ఓకే, ఈ పైప్కు హోల్స్ వేసిన అండి, హోల్స్ వేసిన కాబట్టి మనకు ఇది ఓకే. ఏళ్ళు అయితే బాగానే ఉన్నాయి కానీ పెట్టుకుంటారా? మర్వము దవనము, మరి ఏది మర్వము ఏది దవనం అనేది నాకు కూడా తెలియదండి. ఇంతకుముందు కూడా ఈ మొక్క పెట్టినా నేను, మరి ఎందుకు ఆ రోజు పెట్టిన మొక్క మాత్రం సక్సెస్ కాలేదు. చూద్దాం, ఒకవేళ అవకాశం ఉంటే మాత్రం ఇది సక్సెస్ అయితే హ్యాపీయే. మూడు వందల రూపాయల మొక్కలు తీసుకుంటే ఏదో కనకాంబరం మొక్కలు అని చెప్పేసి మూడు మొక్కలు ఫ్రీగా ఇచ్చిండు ఆయన.
ఓకే అండి, మొత్తానికి అయితే నేను తీసుకొచ్చినటువంటి పూల చెట్లు మాత్రం నేను ఈ వరుసకు పెట్టే ప్రయత్నం చేసిన. మీరు చూసినట్టయితే ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎక్కడెక్కడైతే మనకు ఈ మధ్యలో పాయింట్ వదిలిపెట్టినా చూడండి, అది అడినే మొక్కల కోసం నేను వదిలిపెట్టినా అండి. ఎందుకంటే ఇదంతా పెద్ద చెట్లు ఉంటే మాత్రం అవి ఇవన్నీ ఎండకు పూసే చెట్లే కాబట్టి అడినేయం చెట్లు కూడా ఎండకు ఉండాలి కాబట్టి ఇటు కొంచెం నీడబడకుండా మనం చేసినాం కాబట్టి కొంతవరకు మనకు కొబ్బరి చెట్లు అయినా అరటి చెట్లు అయినా వీటికి వాటికి కనీసం ఒక ఐదు ఫీట్ల డిస్టెన్స్ అనేది మనం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి అడినేయం చెట్లు మాత్రం మధ్యలో పెట్టే ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఏడు చెట్లు అయితే నాకు అడినేయం చెట్లు పడతాయి, నా దగ్గర పదహారు చెట్లు ఉన్నాయి. ఏడైతే ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తా. ఇంకా ఏడు ఇంకెక్కడైనా ఎండ ఉన్న చోట మనం ప్రయత్నం చేసుకోవచ్చు. ఇప్పుడే మనం పైప్ తీసినాం కాబట్టి కొంతవరకు తడి అనేది ఇంకా కాలేదు. రేపు ఎల్లుండి ఒకవేళ రెండు రోజులు నీళ్లు పడితే కానీ మెత్తగా అవుతుంది, అప్పుడు మనం అడినే మొక్కలు పెట్టచ్చు. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.